నాలో ఉన్న హై ఎమోషన్ లవ్ని హైపర్ యాక్టివ్ గా ఉంచడానికి ఈ గుద్దుడు ఆపు గుద్దింది చాలు చూడలేక చూస్తున్నాం బాబా ఏం చేస్తున్నావు మాకేం అర్థం కావట్లేదు నీకు అర్థం కాకపోతే సీన్ సూపర్ హిట్ అంటే అదే మీరు ఎన్ఆర్ఐ అయితే సీన్ ఇంకా స్ట్రాంగ్ కనెక్ట్ అయ్యేదని నా ఫీలింగ్ రైట్ చిరాకు వచ్చేస్తుంది సరే సరే నీ కోసం నా రూల్స్ బ్రేక్ చేసి నీకు స్ట్రైట్ గా నేను నేరేట్ చేస్తాను ఈ రోజు మీ నాన్నగారు బర్త్ బర్త్డే బాయ్స్ ఈ రాత్రికి మీ నాన్నగ ప్రేమతో బర్త్డే సెలబ్రేషన్ మీతోటే చేయించి మీ ఎమోషన్ షేర్ చేసుకోవాలని నేను ఎమోషన్ వస్తే నా ఎమోషన్ అర్థం చేసుకోకుండా అనవసరంగా మీరు ఎమోషన్ అయ్యారు ఎలా గడుస్తున్నాయో కూడా తెలియడం లేదు నా కొడుకు కూడా మర్చిపోయాను మారిపోయావా చూస్తున్నావు కదా ఐఎమ్ జీరో క్యారెక్టర్ జీరో ఎమోషన్ జీరో ఫ్యాట్ కృష్ణ గారు మీరు ఈ టైమ్ లో మీ నాన్నగారి బర్త్డే కదా బాబ్జీ ఫోర్స్ చేసి రమ్మంటే వచ్చా గ్రేట్ బావా మీ అమాయకత్వంలో కూడా మంచి ఎమోషన్ ఉందని ప్రూవ్ చేశావు యా ఎస్ ఎస్ అవును మీ నాన్నగారు అక్కడ ఎప్పుడు అక్కడ కనపడలేదు ఆ ఆయన టూర్ లో ఉన్నారు రాలేదు అయితే అందరూ ఫోన్ చేసి ఆయన విషయాలు కదా ఏంటి బాబు కనీసం నువ్వైనా చెప్పాలి కదా ఓ బ్రో ఫర్ గట్ దిస్ ఇస్ మై ఓన్ క్రియేషన్ కదా సరే అది వదిలేద్దాం సైలు అర్జెంట్ గా మామగారు ఫోన్ చేయి అందరూ మాట్లాడితే హ్యాపీగా ఫీల్ అవుతారు ఒకసారి ఫోన్ చేయి అందరూ మన వాళ్లే కదా ఫోన్ చేయి సరే చేస్తాను హలో హ్యాపీ బర్త్డే నాన్న థ్యాంక్స్ అమ్మా

పాపం సార్ కృష్ణ కృష్ణ జాలి ఇట్ డజన్ హెల్ప్ క్రిమినల్స్ ని పట్టుకో నువ్వు వాళ్ళని పట్టుకుంటే మనం ఏదైనా చేయగలుగుతాం డ్యూ అండర్స్టాండ్ తప్పకుండా సార్ ఇట్స్ మై డ్యూటీ లైక్ కొంచెం టైం ఇవ్వండి సార్ ఇన్స్టాల్మెంట్స్ కట్టేస్తాను చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నాం మెస్ క్లోజ్ చేస్తే అందరూ రోడ్ మీద పడిపోతాను సార్ ప్లీజ్ సార్ చూడమ్మా నేను ఈ సీల్ వేయడంలో చాలా స్పెషలిస్ట్ని మీ మీలాంటి వాళ్ళ ఎడుపులు విని విని ఈ చెవులు చాలా స్ట్రాంగ్ అయిపోయి ఇక మీ ఎడుపులు నేను పట్టించుకోలేను డబ్బులు తీసుకురామ్మా డబ్బులు డబుల్ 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 డబ్బులు ఇదే మంచి అవకాశం మళ్ళీ హీరోయిజం ప్రూవ్ చేసుకునే బంపర్ ఆఫర్ మ్యాటర్ ని సింగిల్ హ్యాండ్ లో డీల్ చేస్తా బావా నువ్వే నెంబర్ వన్ అని అనిపించుకుంటా నీకు దమ్ముంటే నువ్వు మగాడివైతే ఆ తారం కప్పు మీద ఈ సీలు గుత్తెల్రా హలో నేను మగోణ్ణి రేయ్ ఏంట్రా హీరోయిల్ చూపిస్తున్నావు సినిమాలో ఉన్నది ఒకే హీరో ఇది మల్టీస్టార్ కాదు సీలే మట్టి వేసేస్తలా పెద్ద ముండు బత్తాయిలా ఉన్నావే రాట్టేదిరా రాట్ ఏది ఈ సిచువేషన్ కావాల్సిన బత్తాయి కద రాటు పెతగో బాబా ఆకు చేస్తున్న శైలు నాపుకో ఉల్లిపాయలు ఏంట్రా కళ్ళు

సూపర్ టైమింగ్ లో వచ్చేసావు ఎంత షార్ట్ లో డ్రెస్ నేమ్ బోర్డు హాస్కర్ దగ్గరలో పైగా గన్ను డమ్మి డమ్మి బయట సార్ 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 మీరు టైం కి వచ్చారు సార్ వీళ్ళు ఇన్స్టాల్మెంట్ కట్టట్లేదని మా డ్యూటీ మేము చేస్తుంటే వీడు నా చొక్క పట్టుకున్నాడు సార్ వీడిని పోలీస్ స్టేషన్ లో వేసి కుమ్మేంటి సార్ ముందు వెళ్ళి సీల్ తర్వాత మాట్లాడుకుందాం సార్ తప్పు వీళ్ళదైతే బాబ్జీ గారు చెప్తే మనం పని చేయాల్సిందే వాళ్ళు డబ్బులు కట్టబోతే నాది బాధ్యత మనం తర్వాత మాట్లాడుకుందాం ముందు వెళ్ళి తీసేయండి మిమ్మల్ని కాకపోయినా మీ డ్రెస్ కి రెస్పెక్ట్ ఇస్తున్నాను సార్ అసలు వీళ్ళని కోర్టు తీర్చాలి సార్ చల్బే సభ అదాలత్ సీల్ తీసండి తీసేయండి ఇచ్చేది ఫేక్ డ్రెస్ చూసి భయపడిపోయాడు శైలు చూసావా నార్మల్ కృష్ణ తీసుకొచ్చి పోలీస్ ఆఫీసర్ చేసి ప్రాబ్లం మొత్తం సాల్వ్ చేశారు అది హీరోయిజం అంటే తెలిసింది కదా ఎవరో మగరా మళ్ళీ వాళ్ళు మీ దగ్గర రాకుండా నేను చూసుకుంటాను ఓకే ఇదిగోండి ఫుల్ అండ్ ఫైనల్ పేమెంట్ మళ్ళీ మీరు వాళ్ళ దగ్గర రాకూడదు తీసుకోండి ఏంటి షాక్ అయ్యారా సార్ కి జాలి ఎక్కువ నీ జాబ్ కి అవుతుందని మొత్తం క్లియర్ చేశారు బ్రో ఎలా ఉంది సీన్ సీన్ మనం ఏ రాసుకున్నాం ఒక హీరోనే సీన్ రాసుకున్నాం ఫస్ట్ టైం చూస్తున్నాను సార్ మల్టీ విటమిన్ కదా మల్టీ టాలెంటెడ్ ఇప్పుడు నేను ఏం చేయాలి బ్రో నా మరదలు రాగానే ఐ లవ్ యూ చెప్పాలి చేస్తే క్లాబ్స్ కొడుతూనే ఎంట్రీ ఇచ్చి శైలు కి క్లాస్ పిలుపుతాను నువ్వు నన్ను పెళ్లి చేసుకోపోతే రోజు ఒకటి ఇలాగ ప్రపోజల్ చేస్తాడని క్లోజ్ షార్ట్ పెట్టి వార్నింగ్ ఇస్తాను దాంతో నా శైలు కంగారు పడిపోయి నేను ఎక్కడ మిస్ అవుతానని చెప్పి ఇదిగో ఇలా సాంగ్ చే చెప్తానికి బానే ఉంది బ్రో కానీ నేను ఒక అమ్మాయికి ప్రపోజ్ చేసి కొన్ని యుగాలు అయిపోయింది ఏంటే ఈయన చెప్పగానే ఓకే అంటున్నట్టు ఈ అమాయకమైన పేరు తో ఎవరైనా ఐలో చెప్తే యాక్సెప్ట్ చేస్తారా అందుకే నేను నేను సెలెక్ట్ చేశాను ఇప్పుడు నువ్వు కనుక వెళ్ళలేదు అనుకో నా పత్తా మీద ఒట్టే పత్త మీద మాత్రం ఒట్టే జాగ్రత్తగా చెప్పు అలాగే బ్రో అది కూడా మాటలు ఆ దైవత్వం తను ఏ మీరు అది దడకనే ఏంటిది ఈ తన్మయత్వం ఏంటి మ్యాటర్ కొంచెం డెప్ లోకి వెళ్తున్నట్టుంది ఏంటి బ్రో డైరెక్ట్ గా చూసేస్తున్నట్టు పైనుంచి కిందాక ఏదైనా డెప్ లోకి ఏం తీసుకోవాలి నువ్వు కాదమ్మా వెళ్ళి చెప్పేసి వచ్చే సార్ ఏంటండి సడన్ గా ఇక్కడ ప్రత్యక్షం అయ్యారు ఈ సారి చాలా బాగున్నారండి మీ ఫాదర్ కొనిచ్చారా ఆ మాట చెప్పడానికి వచ్చారా ఏంటే ఇది ఎంత చెప్పా కూడా ఇండైరెక్ట్ గా డీల్ చేస్తాడంటే అంటే అందరూ మీలాగా డైరెక్ట్ గా డీల్ చేయలేరుగా సార్ సో స్క్రీన్ ప్లే అవసరం నాపై మీ ఒపీనియన్ ఏంటి మీకేంటండి బంగారం మిమ్మల్ని చేస్కో పోయాయి అమ్మాయి చాలా ఆదృష్టాంతరాలు రెదర అహ్ మార్దల్ 108 కూడా డైలాగ్ బెటర్ బెటర్మెంట్ వర్షన్ వచ్చేస్తుంది ఎగ్జాక్ట్లీ మీరు బలిpadStartా పట్టాయా మజాక ఆదృష్టాంతరాలు మీరే ఇంత కాకోడు నేను అలా అడగకూడదు బట్ నా మనసులో ఉన్న ఫీలింగ్ చెప్తున్నాను నాకు మీరంటే చాలా ఇష్టం ఏం జీవిస్తున్నాడయ నందే నేషనల్ రెండు దాటిపోయాడు కన్ఫర్మ్ మీ మనసు పంచుకుని మీకు ఇష్టమైనప్పుడే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అది మీకు అభ్యంతరం లేకపోతేనే సూపర్ అది సంగతి మన పెళ్లి ఇంకా లేట్ అయిందనుకో ఇలా ప్రతి ఓడు ప్రపోజ్ చేసుకుంటూ పోతాడని నీకు ప్రాక్టికల్ గా చూపించాలని బ్రోతో చిన్న డ్రామా ఆడించాను ఏం చేశావు బ్రదర్ నీ ఎక్స్ప్రెషన్ ఏంటి నీ మాడ్యులేషన్ ఏంటి ఆల్మోస్ట్ నేనే నమ్మలేకపోయాను యూ డిట్ వెరీ గుడ్ జాబ్ కీప్ ఇట్ అప్ ఎలా చేశాడు స్వామి శరణం ఏ ఏమైంది బ్రదర్ చెంప పగిలింది నిన్ను వన్ వీక్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను మొన్నటికి మొన్న రౌడీ వెధవులు కామెంట్ చేస్తే చెల్లి తీసుకెళ్లి మరీ వాళ్ళని రెచ్చగొట్టావు టైం కి నాకడున్నారు కాబట్టి సరిపోయింది లేకపోతే ఆడపిల్ల అల్లరిపాలైపోయేది నీ వల్ల నిన్న నేను లోన్ కట్టక తప్పు నాదైతే రెచ్చిపోయి బ్యాంక్ మేనేజర్ డ్రెస్ లో వచ్చి చెక్ ఇచ్చి మమ్మల్ని కాపాడారు కాబట్టి సరిపోయింది లేకపోతే మనందరం జైల్లో ఉండేవాళ్ళం ఇవన్నీ ఈయన నా ముందు హీరో అవ్వాలని చేయలేదు నా మీద జాలి చూపించి చేశారు జాలి చూపించేవాడు ప్రేమిస్తాడు చూడు నీలా పెళ్లి చేసుకోవడానికి నాడుకలాడ్ కృష్ణ గారు మీకు నేనంటే ఇష్టం అని ఈరోజు గుళ్ళో చెప్పారు అది నా గుండెలోకి వెళ్ళిపోయింది ఇంకా ఈ గుండె ఈ జన్మకి మిమ్మల్ని ప్రేమిస్తుంది ఎవరు

ఇప్పుడు చచ్చుదో పుచ్చుదో కాయ కొన్నాక అడ్జస్ట్ అయి తినాలే గాని తొన బాలేదు తొక్క బాలేదు రంగు బాగాలేదు అని పడేసుకుంటావేంటి అలా గట్టిగా ఒక్కరా చుట్టుపక్కల వింటారు ఇప్పటికే అల్లరి కొత్తగా అల్లరి అవడానికి ఏముంది తెలియకులు నేనే చెప్తా కహాని కహానీసుడు అది వచ్చాక చెప్పండి ఆ బావ బంగారం కాదు ఈ బావ బంగారం అని పెళ్లి మూడు ముళ్ళు ఏడు అడుగులు ఈ ఫార్టీ ఇయర్స్ బతాయి తోటి కాదని ఏదైనా డ్రామాలు ఆడారనుకో ఆరు అడుగుల గోతులు అదైనా ఉండాలి నేనైనా ఉండాలి ఇది ఫిక్స్ ఇంపాక్ట్ కోసం ఆడా